హలో అండి, మా ఇంట్లో ఉన్న షూ ర్యాక్లో ఉన్న చెప్పులన్నీ కూడా తీసేశాను. ఎందుకంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ దీక్షలో ఉన్నాం కదా, సో ఇంట్లో ఎవరం కూడా మేమైతే చెప్పులు వాడలేదు. వాళ్ళతో పాటు నేను కూడా వాడలేదు. ఫస్ట్ మనం ఇంట్లో వాళ్ళమే కదా దీక్ష చేసుకోవాలి, వాళ్ళకన్నా ఎక్కువ మనమే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అయ్యప్ప స్వామికి అయితే మాత్రం. సో నేనైతే మాత్రం ఇంట్లో ఉన్న చెప్పులన్నీ దీక్ష అయిపోయిన తర్వాత తీసేద్దామని చెప్పి ఇంట్లో ప్రసాదాలన్నీ అయిపోయినాక ఇంట్లో షూ ర్యాక్లో ఉన్నవన్నీ తీసేశాను. సో ఫస్ట్ సర్ఫ్ నీటిలో అయితే నానబెట్టేశాను. నానబెట్టి ఇంకా పైకి తీసుకెళ్ళిపోయాను ఎండిపోవాలని చెప్పి. సో పైన అయితే బ్రష్ కొట్టి ఇంకా సర్ఫ్ పెట్టేశాను, సబ్బు పెట్టేసి క్లీన్ చేసేసాను. చూడండి చెప్పుల ప్రపంచం ఎంత ఉందో. ఎవరికైనా ఆస్తులు హోమ్ టూర్ చూస్తారు, నేను చెప్పుల టూర్ అయితే చూపిస్తున్నాను మా ఇంట్లో ఉన్న చెప్పులన్నీ కూడా. సో చూడండి షూ ర్యాక్లో ఉన్న చెప్పులు. మా ఇంట్లో అందరూ ఫోర్ మెంబర్స్ అబ్బాయిలే కదా, సో అబ్బాయిల షూస్ చెప్పులే ఎక్కువ ఉంటాయి. అందరికీ అందరికీ ప్రేయర్స్ అయితే ఉంటాయి. సో నాకైతే కొంచెమే ఉన్నాయి, గర్ల్ కదా. సో వాళ్ళైతే మాత్రం ఒకరిని ఒకరు వాడుకొని ఇంకా ఇద్దరు సేమ్ సేమ్ ఇద్దరు ట్విన్స్ ఉండేటట్టు వాళ్ళైతే వాడేసుకుంటారు. సో మా ఇంట్లో చూస్తారా చెప్పులు ఎన్ని ఉన్నాయో, బాబోయ్ అందరికీ సరిపోతాయేమో ఈ చెప్పులు. నాకైతే అలాగనే అనిపిస్తుంది ఇవి చూడగానే. వీడియోని లైక్ చేసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.